జనసేన అధ్యక్షుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఆ మాటలకు చేతలకు ఏమాత్రం కనెక్టివిటీ మెయింటైన్ చేయని లీడర్ తను. మరి రాజకీయాల్లో అవే అవసరమవుతాయేమో నాకైతే తెలియదు. ఆయన పొలిటికల్ చరిత్ర అంతా ఇంతే. పోనీ అధికారంలోకి వచ్చారు, ఉప ముఖ్యమంత్రి అయ్యారు, ఆ తర్వాత కూడా ఈ కనెక్టివిటీ ఏమి ఎస్టాబ్లిష్మెంట్ అవ్వలేదు మాటలకు చేతలకు. మొదట ఏమన్నారు? జీతం తీసుకొని అన్నారు, జీతం తీసుకుంటా అన్నారు. ఏమి ఫర్నిచర్ వద్దు, ఏమొద్దు, ఎక్కువ ఖర్చు పెట్టను అన్నారు. మళ్ళీ ఆ ఫర్నిచరు మొత్తం మార్పు చేర్పులు రంగులేసి బ్రహ్మాండంగా ఆయనకు సచివాలయంలో ప్రత్యేక ఛాంబరు ప్లస్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్కి కార్యాలయం, ముఖ్యమంత్రి కార్యాలయం చూసాం, డీసీఎం కార్యాలయం అని మళ్ళీ సపరేట్గా దానికి బ్లీచింగ్ పౌడర్ చల్లడానికి డబ్బు లేదన్నారు. కానీ ఇప్పుడేమో ఏకంగా ఆయన ఉప ముఖ్యమంత్రి కార్యాలయం అట, ఉప ముఖ్యమంత్రి కార్యాలయం ఆయనకు ఏమంటారు డీసీఎం కార్యాలయమా? సచివాలయంలో ప్రత్యేక ఛాంబర్ ఉంది, దానికి మొత్తం ఫర్నిచర్ బ్రహ్మాండంగా డిజైన్ చేశారు. కానీ ఆయనకు మళ్ళీ ఒక హోదా గౌరవం కోసం ఇంకో దగ్గర ఉప ముఖ్యమంత్రి కార్యాలయం అని పెట్టారు, దాన్ని కూడా బ్రహ్మాండంగా రెడీ చేశారు. చేసి ఇప్పుడు ఈ జులై నుంచి మార్చి వరకు అంటే 9 నెలల కాలానికి అక్కడ పారిశుద్ధ్య పనుల కోసం 82,14,000 చేంజ్ రిలీజ్ చేశారు. 9 నెలల కాలానికి పారిశుద్ధ్య పనుల కోసం ఉప ముఖ్యమంత్రి కార్యాలయం అంట, దానికి 82,14,000 చేంజ్. అంటే సరాసరి 9 నెలలు వేసుకుంటే 9,12,000 రూపాయలు ఏమో నెలకు పారిశుద్ధ్య పనుల కోసం. ఫస్ట్ పాయింట్, అసలు మళ్ళీ ఉప ముఖ్యమంత్రి కార్యాలయం ఏంటి? ఒక మంత్రి మాత్రమే, అది ఒక హోదా, ఏదో ఉప ముఖ్యమంత్రి ఏదో గౌరవం అని. సచివాలయంలో ప్రత్యేక ఛాంబర్ ఉంది ఈయన కోసం, ఒకటి కాదు రెండు పెద్దగా తయారు చేసి పెట్టారు. మరి అక్కడ ఉపయోగించుకోవచ్చు కదా. మళ్ళీ ఇది ప్రత్యేకంగా ఎందుకు ఈ పారిశుద్ధ్య పనుల కోసం మళ్ళీ 82 లక్షలు, ఎంత మెయింటెనెన్స్, ఇదంతా దుబారా కదా కాదా? పోనీ ఈయన ఏమైనా రెగ్యులర్గా అక్కడ ఉంటారా? ఏడని ఉంటారు? ముఖ్యమంత్రి కార్యాలయం అంటే తప్పదు, కానీ ఈయన ఎక్కడ ఉంటారు? పోనీ ఈ 3 నెలల్లో ఎన్నిసార్లు ఉన్నారు అక్కడ? సచివాలయంలో ప్రత్యేక ఛాంబర్ అనేది రెడీ అవుతుంటే, అక్కడ ఫర్నిచర్ కలర్ అంతా రెడీ అవుతుంటే ఒక సినిమా ఆయన కానీ తీసుకెళ్లారు కదా, సినిమా సెట్టింగ్స్ వేసే ఆయన కూడా ఏదో ఉంది ఆయన పేరు, పవన్ కళ్యాణ్ గారు వెంట పెట్టుకొని పోయారు కదా త్రివిక్రమ్ శ్రీనివాస్ని వీళ్ళందరినీ కూడా, దీని అంతా రెడీగా డిజైన్ల కోసం. సో సచివాలయంలో ప్రత్యేక ఛాంబర్ రెడీ అవుతుంటే ఈ ఉప ముఖ్యమంత్రి కార్యాలయంలో ఆయన ఏమో బాధ్యతలు తీసుకున్నారు. 1-2 రోజులు అక్కడ సమీక్షలు ఏమో చేశారు, మాక్సిమం 3 రోజులు ఏమో ఉన్నారు. 3 నెలల్లో 3 రోజులు ఉన్నారు. ఏదైనా సమీక్షలు అంటే జనసేన పార్టీ ఆఫీసులో చేస్తున్నారు. ఇంక ఇట్లా వానలు వర్షాలు పడినప్పుడైతే ఆ సచివాలయం పోలేదు కాబట్టి వాటికి అమరావతి సచివాలయానికి పోలేదు. మొన్న కూడా ఈయన జనసేన పార్టీ కార్యాలయంలో సమీక్షలు చేశారు అంతే. మరి ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి కార్యాలయం అని దానికి మళ్ళీ పారిశుద్ధ్య పనుల కోసం 82 లక్షల రూపాయలు రిలీజ్ చేసి సరే పోనీ అనలేండి, ఏం చేసేది. సో ఈవెన్ నెట్టింటి కూడా పెద్ద ఎత్తున విమర్శలు వస్తూ ఉన్నాయి. బ్లీచింగ్ పౌడర్ చల్లే రూపాయి లేదు, ఒక రూపాయి డబ్బులు లేదు, ఇబ్బందులు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి, అవి ఉన్నాయి అని అంటుంటారు. మరి ఇవన్నీ ఏం చేస్తున్నారు? ఏడ మిగులుతున్నారు? మిగిలి అవసరం లేని చోట కూడా కదా. ఉప ముఖ్యమంత్రి ఒక మినిస్టర్ మాత్రమే, ఉప ముఖ్యమంత్రికి ప్రత్యేక కార్యాలయం అవసరము? ఆల్రెడీ ఆయనకు ఛాంబర్ ఉండంగా, ప్రత్యేక ఛాంబర్ ఉండంగా. సరేలేండి, ఏం మాట్లాడుకుందాం.